నమస్కారం, జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. గణతంత్ర దినోత్సవ వేడుకలను ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదున రాష్ట్రమంతటా సముచితంగా జరుపుకోవాలని ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం
Dy Inspector General of Police, I G P, విశాఖపట్నం రేంజ్ F A C, కోస్టల్ సెక్యూరిటీ పోలీస్, A P, విశాఖపట్నం హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ కార్యదర్శి బోర్డర్ మేనేజ్మెంట్ అధ్యక్షతన జరిగిన వీడియో కాన్ఫరెన్స్ లో ఇచ్చిన ఆదేశాల ప్రకారం శ్రీయుత జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఐ పోలవరం మండల పరిధిలో ఉన్న యానం మొగ ఐలాండ్ మరియు భైరవపురం భైరవపాలెం దిబ్బ ఐలాండ్ నందు ఈ రోజు అనగా ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన జెండా ఎగరవేసి డ్రోన్ ఫోటోగ్రఫీ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దారు, S I D T, I Polavaram, marine C I Amalapuram, forest department, fisheries department, police, revenue మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ద్వారా తెలియజేయబడిన ద్వీపాల జాబితా ప్రకారం ద్వీపాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలో ఉన్నాయని మరియు రెవెన్యూ శాఖ స్థానిక పోలీస్ మత్స్యకారులకు ఆదేశాలు జారీ చేయాలని ఆదేశించి ఉన్నారు.
అన్న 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 కొద్ది పక్క పక్కరా పక్కరా. ఫ్లాగ్ హోస్టింగ్ కూడా కనబడాలి కదా అని.
ఒక రెండు నిమిషాలు అలాగే ఉండండి, మీకు కలవచ్చు.
ఇదే డ్రోన్.
చూడండి చూడండి ఒకసారి. ఏం కాదు, మొత్తం లొకేషన్ అంతా తీసుకోండి.
ఏదా?